అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు ఒక శుభ సందర్భంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో వచ్చే పన్నెండవ తారీఖు, పదమూడు తారీఖు నాడు జరిపే ఈ స సభలలో Pediatric Adolescent Academy of Telangana, adolescent academy అనేది ఒక యుక్త వయసుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ మేము డిస్కస్ చేస్తాం. పీడియాట్రిక్స్ అంటే పుట్టినప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు లుక్ ఆఫ్టర్ చేస్తారు ప్రతి ఒక్క చిన్నపిల్లల వైద్యులు. ఈ యొక్క పర్టికులర్ తెగ మాకు ఇండియన్ అకాడమీ పీడియాట్రిక్స్ కూడా అలాట్ చేసి ఎనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపల వాళ్ళకు సంబంధించిన న్యూట్రిషనల్ ప్రాబ్లమే కానీ, సైకాలజికల్ ప్రాబ్లమే కానీ, అడిక్షన్స్, స తరతరా అయినట్టు అదొక మౌల్డింగ్ ఏజ్. యాక్చువల్ చెప్పాలంటే ఎనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు చాలా మౌల్డింగ్ ఏజ్. ఈ మౌల్డింగ్ ఏజ్లో వాళ్ళు ఆ, దేనికైనా కానీ బానిసలు కావద్దు. వాళ్ళు మంచిగా జీవితం ఉండి ఫ్యూచర్లో వాళ్ళ mind sound body, sound mind, sound అట్మాస్ఫియర్లో ఎలా పెరగాలో అదొక పునాదిలాగా ఉంటుంది. అది ఆలోచిస్తే చాలా గొప్ప విషయం అది. ఆ విషయంలో మన తల్లిదండ్రులు కూడా కొన్ని విషయాలు చెప్పలేకపోతారు మన పిల్లలకు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో తరతరాల నుంచి, దేశాల నుంచి, ఇప్పుడు మన సెక్రటరీ గారు చెప్పినట్టు ఛత్తీస్గఢ్ కానివ్వండి, మన ఆ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, యూపీ డాక్టర్స్ కూడా ఇక్కడ వస్తున్నారు. మా నేషనల్ చైర్పర్సన్ కూడా వచ్చేది ఉంది అక్కడ, డాక్టర్ హిమబిందు సింగ్ గారు. అందులో నియర్లీ ఒక్క ఒక్క వంద ఇరవై మంది డాక్టర్స్ నిపుణులు అని చెప్పొచ్చు. వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఒక్కొక్క లెక్చర్ తీసుకుంటారు. ఒక్కొక్క మైన్యూట్ థింగ్స్ ఏది ఉన్నదనుకో, ఎలా చైల్డ్ ఎట్లా మోల్డ్ అవుతారు, ఈ బానిసలు సెల్ ఫోన్కి బానిసలు ఎట్లా అవుతారు, పుట్టిన పిల్లలు వన్ ఇయర్ నుంచే సెల్ ఫోన్ ఎందుకు పట్టుకుంటున్నారు, ఎందుకు జిద్దు చేస్తున్నారు, దాన్ని ఎలా చేయాలా, ఫ్యూచర్లో అది పోతే ఎలా ముదిరిపోతాం, అటువంటి కొన్ని minute things, vaccinations, etcetera etcetera అవన్నీ డిస్కస్ చేస్తారు. ఈ రెండు రోజుల సమావేశము కనీసం వంద ఒక వంద ఇరవై మంది ఫ్యాకల్టీ పార్టిసిపేట్ చేస్తారు. టాపిక్స్ కూడా నియర్లీ డెబ్బై నుంచి ఎనభై టాపిక్స్ ఉన్నాయి. చాలా మంచిగా డిజైన్ చేశారు మా సైంటిఫిక్ కమిటీ వాళ్ళంతా. సో ఇది ప్రప్రథమంగా మన తెలంగాణలో జరుగుతుంది. First Adolescan of Central Zone, first Adolescan of our Telangana ఇది మేము చేస్తున్నందుకు, దానికి మేము కస్టోడియన్స్గా ఉండి చేస్తున్నందుకు మేము గౌ గౌరవంగా మేము ఫీల్ అవుతున్నాము. సో దీనికి ప్రతి ఒక్క ఆ, మన సిటిజన్స్, మన తెలంగాణ సిటిజన్స్ ఈ యొక్క అవుట్కమ్, టేక్ హోమ్ మెసేజ్లన్నీ వాళ్ళు తెలుసుకోవాల్సినది చాలా మనకు అవసరం ఉన్నది. కాబట్టి సో మీరు అందరికీ మేము ఆశీర్వాదం కోరుకుంటూ దీన్ని మంచి సందర్భం చేయాలని ఈ యొక్క ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాం. Thank you. ఇప్పుడు ఇది హోటల్ హెబార్డ్ లక్డికాపూల్లో చేస్తున్నాము. నియర్లీ రెండు వందల మంది డెలిగేట్స్ వస్తున్నారు. అందరు డాక్టర్స్, పీజీసే కానివ్వండి, యంగ్స్టర్స్ కానివ్వండి, మళ్ళీ వేరే ప్రాక్టీస్ డాక్టర్స్ కానీ అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటివరకు అయితే ఒక వంద రెండు వందల మంది వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. So I request our national chairperson, జాతీయ ఈ యొక్క అడోలసెంట్ అకాడమీకి ప్రస్తుతం చైర్పర్సన్ డాక్టర్ టి హిమబిందు సింగ్ గారు, డీన్ కూడా ఉన్నారు మన యొక్క రామగుండం మెడికల్ కాలేజ్లో. So she is a very expert and చాలా ఆమెకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఈ యొక్క ఫీల్డ్లో. సో ఆమెను కొద్దిగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
సార్ అది
నమస్కారం అండి. నేను doctor Himabindu Singh, National Chairperson of the Adolescent Health Academy of Indian Academy of Pediatrics. అంటే ఇందాక మా డాక్టర్లు అందరూ కూడా Indian Academy of Pediatrics organisation గురించి చెప్పారు. ఇది వన్ ఆఫ్ the largest పిల్లల డాక్టర్లు సంఘం in the world after American Academy of Pediatrics. ఈ ఐఏపి లోపల ఫార్టీ సెవెన్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, life members all over India. And దాంట్లో స్పెషలిస్ట్ డాక్టర్ అంటే ఒక్కొక్క పీడియాట్రిషియన్స్ కూడా they have speciality chapters ఉన్నాయి, లైక్ రెస్పిరేటరీ చాప్టర్, న్యూరాలజీ అట్లా. అడోల్సెంట్ చాప్టర్ అనేది ఆ, ఇది another one of the second biggest chapters in I A P. దీంట్లో three thousand seven hundred life members ఉన్నారు, అడోల్సెంట్ ఫిజిషియన్స్, అంటే pediatricians are interested or dedicatedly working for adolescent health. So దానికి నేను నేషనల్ చైర్పర్సన్గా ఈ సంవత్సరం I'm blessed to say that I'm the silver jubilee chairperson. అంటే ఇది I A P A H A twenty five years నుంచి ఆ, పనిచేస్తుంది. సో ఈ సంవత్సరము ఇది silver jubilee year for A H A, so very special year. And as a chairperson కొన్ని న్యూ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేశాము. Like we wanted to involve the youth themselves. ఎన్నో మాడ్యూల్స్ తయారు చేస్తున్నాము, ట్రైనింగ్ ఇస్తున్నాము పిల్ల- మా పీడియాట్రిషియన్స్కి. ఈ స్పెషల్ ఏజ్ గ్రూప్కి ఎట్లా హ్యాండిల్ చేయాలి, కొంచెం సెన్సిటివ్గా, నాన్ జడ్జ్మెంటల్గా, రెస్పెక్ట్ఫుల్గా, ఇంకా వాళ్ళు టైం ఇచ్చి ప్యాషనెట్గా పని ఎలా, how to they easily ఈజీగా ఓపెన్ అవ్వరు వాళ్ళు పిల్లలు. వాళ్ళు డెడికేటెడ్ ప్లేసెస్ కావాలి, సెంటర్స్ కావాలి. అండ్ మన డాక్టర్లు కూడా వేరే వా- మా కలీగ్స్ చెప్పేటట్టు వాళ్ళు ఓపెన్ అప్ అవ్వరు. పేరెంట్స్తో కూడా చాలా issues and teachers also have a problem. So వాళ్ళందరికీ కూడా టీచర్స్కి మాడ్యూలు, పేరెంట్ ట్రైనింగు, అట్లా పిల్లలకి కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ కూడా అవగాహన చేయడానికి మాడ్యూల్స్ తీసుకొచ్చి చాలామంది పీడియాట్రిషన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. బట్ this first time ఈ సంవత్సరం యూత్ని కూడా తీసుకున్నాం. అంటే మన ఒక జనరేషన్ గ్యాప్ ఉంది, మనం ఆలోచించుకుంటున్నాం ఈ పిల్లలకి ఇది అవసరం అనేది, కానీ వాళ్ళేం భావిస్తున్నారని వాళ్ళ పర్సెప్షన్స్ తీసుకురావడం first time we got the youth into our forum. Adolescent Health Academy youth forum అని క్రియేట్ అయింది. అండ్ అట్లానే ఈ Youth clinics, యువ క్లినిక్స్ ఓపెన్ చేయాలని all over the country motivate చేస్తున్నాము. And another attempt we did was a boy module. First time, every time and we're focusing on the girl child. So ఈ మధ్య మనం we see that gender particular roles ఫిక్స్డ్గా లేవు. అబ్బాయిలు ఒక రకంగా పెరిగారు విత్ their background. వాళ్ళకి న్యూ రోల్స్లో ఫిట్ అవ్వాలి because all the girls are educated, going to the jobs. So at you know కొంచెం ఫ్యూచర్లో కూడా మ్యారేజ్ రిలేషన్షిప్స్లో కూడా they may not have the typical gender roles. So దీన్ని కూడా మన అవగాహన ఇచ్చి చి- పిల్లల్ని మనం తయారు చేయాలి. So adolescent boy Naval Kishore module and టీకాలు టీకాలు చిన్న పిల్లలకే ఉందని కొంచెం అట్లా పబ్లిక్లో ఎక్కువ చిన్న పిల్లలకే టీకాలు ఉన్నదని అట్లా అవగాహన ఉంది. But we have to focus on booster doses. Ten years తర్వాత booster catch up vaccinations and దాన్ని బూస్ట్ చేయాలి వ్యాక్సిన్స్. దీని గురించి పెద్దగా ఫోకస్ లేదు ఇంకా గవర్నమెంట్లో కూడా. So we as an organization, as A H A, we want to focus on the టీకా at ten. So this special modules తీసుకొస్తున్నామండి. And దాంతోపాటు ఇది జోనల్ అడోల్స్కాన్స్ అంటే first time we have a national ADOLSCON. Every time ఒక సంవత్సరంకి ఒకసారి యాన్యువల్ కాన్ఫరెన్స్ చేస్తాం. ఈ సంవత్సరం మాకు అహ్మదాబాద్లో ఉంది, అది సెప్టెంబర్లో ఉంది. But before that, we wanted to spread this adolescent health every small region. ఇది అడోల్సెంట్ హెల్త్ గురించి ఆ, చాలామంది ఇంట్రెస్ట్ కూడా తీసుకుంటున్నారు because infections తగ్గిపోతున్నాయి. అండ్ you know పిల్లలకి ఇప్పుడు ఎక్కువగా మెంటల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ కూడా nuclear family, lot of things have changed, structure, family structure. So దీంట్లో వలన we're seeing lot of non communicable diseases, substance abuse, alcoholism and mental health issues, you know that digital you know problems with phones and addiction, digital addiction. So ఈ కొత్త ప్రాబ్లమ్స్కి అవగాహన మనం కెపాసిటీ బిల్డింగ్ చేయాలని ఈ మాడ్యూల్స్ అన్ని తీసుకొచ్చి ఈ త్రూ this conferences, ఈ జోనల్ కాన్ఫరెన్సెస్, ఎవ్రీ జోన్లో, east, west, five zones we're doing this conferences. And I'm so happy that ఈ సెంట్రల్ జోన్ అంటే ఫైవ్ స్టేట్స్లో Telangana Adolescent Health Academy, which is headed by Doctor Krishnamurthy garu as a chairperson, Navnihal Singh garu was the secretary, Doctor Ravi Kumar treasurer, is conducting this zonal conference for the first time in Hyderabad. And they are supported by our Indian Academy of Pediatrics State Branch, Doctor Sankoch Bhaskar Garu President, Doctor Sridhar Garu Secretary.
అలాగా చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
నీకు రెండు పాయింట్స్ వదులుతా, నీకు రెండు పాయింట్లు.
నాకు రెండు పాయింట్లు వదులు.
సో యాక్చువల్లీ మేమందరం చిన్నపిల్లల డాక్టర్లు అయినా కూడా ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు కూడా చిన్నపిల్లలు అంటే బిలో ట్వెల్వ్ ఇయర్స్ గురించే మేము మాట్లాడినాం. వాళ్ళకి టీకాలు ఇవ్వటము, ఐదు సంవత్సరాల వరకు వాళ్ళని బతికిస్తే వాళ్ళే బతుకుతారు అనేది గవర్నమెంట్ కూడా ఉండేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కొద్దిగా చేంజ్ అయింది ఫీలింగ్. ఎందుకోసమంటే వట్టి వాళ్ళు సర్వైవలే క్వశ్చన్ కాదు, సర్వైవ్ అయిన తర్వాత వాళ్ళని మంచి Useful youth to the society లాగా చేస్తేనే ఉపయోగపడుతుంది. సో వీళ్ళ టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఈ ఎగ్జాక్ట్లీ this adolescent age అనమాట. ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో యాక్చువల్లీ వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ జరుగుతుంటాయి, because body maturity అవని ఏదైనా అవని. యాక్సిడెంట్స్ ఈరోజు చూసుకుంటే maximum accidents are happening in the youth only. So వీళ్ళ ఇవి వాళ్ళకి తెలిసేటట్లు చెప్పాలి అంటే యూజువల్లీ డాక్టర్ చెప్తే చాలా మటుకు వింటారు. That is the only intention. So when we tell, మేము చెప్పితే స్టూడెంట్స్కి యూత్కి అర్థమవుతుంది అనేసి. సో అట్లనే చాలామంది ఇప్పుడు మా దగ్గర she also I also H I V డైరెక్టర్గా, ప్రోగ్రామ్ డైరెక్టర్గా చేసినాము. సో ఇక్కడ మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏంటంటే ఈరోజు బాగానే ఉంటారు, ఇరవై సంవత్సరాలప్పుడు వాళ్ళు ఎక్స్పోజ్ అయిన వల్ల వాళ్ళు నలభై సంవత్సరాలకి లేకపోతే వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళు పాజిటివ్ వచ్చి అప్పుడు మా దగ్గరికి వస్తున్నారు. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? When they are in youth. వాళ్ళు యంగ్ ఉన్నప్పుడు చేసిన తెలుసో తెలియక చేసిన మిస్టేక్స్ వల్ల ఎదర్ the accident అవని లేకపోతే హెచ్ఐవి ఎక్స్పోజర్ అవని ఇది ఆ రోజు మా దగ్గరికి వస్తున్నాయి. సో మేము డిగ్ చేస్తే హిస్టరీ వాళ్ళకి చదివితే ఏమున్నదంటే అక్కడ ఉన్నది. సో అక్కడ యాక్చువల్లీ కరెక్షన్ అక్కడ జరగాలి. సో వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వటం అది ఒక పద్ధతి. ఇప్పుడు వ్యాక్సినేషన్స్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే జబ్బు రాకుండా ఆపటం, జబ్బు రాకుండా ఆపటం. అట్లనే ఇప్పుడు కూడా యాక్సిడెంట్ కాకుండా ఆపటం, హెచ్ఐవి రాకుండా ఆపటం. This is our intention. Okay, so I already said my name is Doctor Ravikumar, professor of pediatrics, so Niloufer Hospital. Okay, ఇంకా రెండు పాయింట్లు ఆయన చెప్తాడు.
Yeah. I am Doctor N L Sridhar, Secretary of Pediatric Academy of Telangana State. We stretched our hands to support A H A. Adolescents Health Academy is a leading organization which is provided, dedicated to, co- to create well-being in the adolescents and also good health in the adolescents. And this is the platform we are providing for the experienced doctors and also experienced uh, doctors and uh, other uh, uh, people who, are, who can share their knowledge, experiences and create a good adolescent health. So ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, రేపు జరిగే శనివారము అంటే పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు ఈ రెండు రోజులు కూడా ఈ Adolescence Health Academy Central Zone Conference conduct చేస్తున్నాము. ఇది మన సెంటర్ ఆఫ్ the city లక్డికాపూల్లో hotel అబోర్డ్లో చేస్తున్నాము. దీనికి సంబంధించి మూడు వందల నుంచి నాలుగు వందల మంది డాక్టర్స్ ఖచ్చితంగా వస్తున్నారు. అలాగే నేషనల్ వైడ్ ఫ్యాకల్టీ అంటే నేషనల్ వైడ్లో సీనియర్స్ ఎవరైతే మా అకాడమీలో సెలబ్రిటీస్ అనుకుంటామో వాళ్ళందరూ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు మంది ప్రతి చోట నుంచి ఇక్కడికి వచ్చి ఈ డాక్టర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇద్దామని ఈ సంకులు ఈ ఈ దీంతో ఈ ఐడియాతో ఈ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది జరుగుతుంది. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ కాన్ఫరెన్స్కి వచ్చి విజయం చేకూర్చాల్సని కోరుకుంటున్నాను.
ఒక half day we are only talking to the parents. So we have invited around fifty parents, అంటే హండ్రెడ్ రావాలి అంటే పేరెంట్స్ కాబట్టి. So less than hundred members వస్తారు. వీళ్ళకి వాళ్ళు చేసే తప్పులు అంటే పిల్లలకు చెప్తే వాళ్ళు వినట్లేదని వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఫీడ్బ్యాక్ తీసుకుని మేము ఎట్లా చెప్పాలి అన్నది. ఇప్పుడు because తల్లిదండ్రులు చెప్తూనే ఉంటారు, పిల్లలందరికీ చెప్తూనే ఉంటారు, మీకు కూడా చెప్పే ఉంటారు, వినరు. సో వాళ్ళు ఎక్కడ వినట్లేదు, సో దాన్ని మనం మోడిఫై చేసి how to interpret, దీనివల్ల జరిగే నష్టం ఏంది సైంటిఫిక్గా చెప్పటం. So that is the main, because we are also teachers, we are also parents, we are also knowledgeable persons in the medicine to explain to them so that they will listen to us. Getting a feedback from the parents. This is half day half day program.
సుమారుగా ఎంతమంది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి డాక్టర్స్ కానీ?
That's that's what I said, no? See, parents అయితే వంద మందిని పిలిచినాము, అంటే యాభై పేర్స్ పిలిచినాము.
ఒక యాభై నుంచి
So less than hundred members వస్తారు.
వాళ్ళు కూడా చెప్పమనండి.
అట్లనే మీకు మేము రిజిస్టర్ చేసుకుని పిలుస్తున్న డెలిగేట్స్ రెండు వందల మంది ఉన్నారు. ఒక వంద మంది అట్లా ఫ్యాకల్టీని ఆల్ ఓవర్ ఇండియా, బీహార్ బీహార్ మా ఢిల్లీ ఎవ్రీవేర్ నుంచి మేము పిలిచినాం. సో వంద మంది, so around three hundred members. ఆ స్పాట్లో ఒక ఇంకా యాభై మంది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మళ్ళీ రావచ్చు. సో అందుకోసం వాడు ఫోర్ హండ్రెడ్ అని చెప్పిండు.
మూడు వందలు, నాలుగు మూడు వందల నుంచి.
So three hundred plus to three fifty అట్లా వస్తుంది. So this is main, this thing is knowledge distribution. This main this thing is whatever the knowledge we are having, distribution to the society and youth. So that అందులో మీరు కూడా పాలు పంచుకోండి అంతే.
అడాలసెంట్ విషయం మనం మాట్లాడినాం. అడాలసెంట్ త్రీ స్టేజెస్ ఉంటాయి మనకి: early adolescent, mid adolescent and late adolescence. So ఇక్కడ బ్రెయిన్ చేంజెస్, వాళ్ళు ప్రాబ్లమ్స్ వచ్చేది, వాళ్ళకి సెక్షువల్ ప్రాబ్లమ్స్, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్. Because adolescents బాగా ఉన్నారంటే ఫ్యామిలీ బాగా ఉంటుంది, వాళ్ళు బాగా ఉన్నారంటే సొసైటీ బాగా ఉంటుంది, వాళ్ళు బాగా ఉన్నారంటే మన ఇండియన్ డెవలప్మెంట్ కంట్రీ బాగా ఉంటుంది. సో ముఖ్యంగా మనం చూసేది, because twenty five percent of the population అనేది అడాలసెన్స్ ఉన్న కాబట్టి మనం అడాలసెన్స్కే చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళ హెల్త్ గురించి, వాళ్ళ డెవలప్మెంట్ గురించి, వాళ్ళకి రాంగ్ డైరెక్షన్స్ వెళ్ళకుండా మనం జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి కరెక్ట్ గైడ్ చేసినారంటే they will be healthy adolescents, healthy nation, our economy కూడా మనకి కొంచెం పెరుగుతుంది మనది. సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఈ కాన్ఫరెన్స్లో as other doctors already mention చేశారు, పేరెంట్స్కి కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఆ పేరెంట్స్ వల్ల వాళ్ళకి కరెక్ట్ ఎట్లా గైడ్ చేయాలి, ఎట్లా వాళ్ళకి హెల్ప్ చేయాలి, we are trying to help in that. ఇంకొకటి, కొంచెం కొన్ని కొత్త యాప్స్ కూడా వచ్చినాయి వాళ్ళకి. Early detection of autism, early detection sleep depression or sleep deprivement and all, అది ఎట్లా గుర్తుపట్టాలని అది కూడా వచ్చినాయి. అది కూడా దీంట్లోనే మనము కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.